ఈ అవకాశం ఇచ్చిన ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కొడినయ్య గారికి, సేవకులకి, సేవకురందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి నా హృదయపూర్వక వందనాలండి. అలాగే గృహ యజమానులకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకుందాము. యోహాను సువార్త 11వ అధ్యాయము, బైబిల్ ఉన్నారు చూడండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 40 వచనం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతటి వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచున్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటి యేసు, మీరు అతని కట్లు విప్పిపోనీయడని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. అందరూ బాగున్నారండి? అందరూ బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు. బాగున్నామండి దేవుని కృపను బట్టి. ఘనత మహిమ దేవాది దేవునికి. మరి బిడ్డలు మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ఆరాధన ఎంతగానో చక్కగా జరిపిస్తున్నారు. మరి నిజంగా ఎంతో దూరమైనా సరే, ఎంతో ఖర్చు అయినా సరే, ఎంతో భారమైనా సరే దేవుడి పని చెయ్యాలి, దేవుని మాట మనం వినాలి. ఎందుకంటే బలులు అర్పించుట కంటే మాట వినుట చాలా శ్రేష్టమండి. ఏదేదో మనం చేసేదానికన్నా ఆయన చెప్పింది చేయాలి కదా. ఆ మాట వినుట చాలా శ్రేష్టం. మరి మాట విని బిడ్డలు మరి ఇలా చేయడం ద్వారా దేవుడు వారికి ఎన్నో మేలు చేశారని మనమే సాక్ష్యంగా విన్నాం. ఒక సంవత్సరం కూటమి ఆపేశారు పాపం. చాలా శోధనలు, చాలా శ్రమలు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. ఎప్పుడైతే ఇలా కాదు దేవుడు చెప్పిన మాట మనం వినాలని చెప్పేసి చేయడం ద్వారా ఈ రోజున మరి చక్కగా మరి మంచి మగబిడ్డను కూడా దేవుడు అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం. Thank you. Yes, మంచి ఆరోగ్యాలు ఇచ్చి, తెలివి జ్ఞానం ఇచ్చి, మరి ఎంతగానో కుటుంబంతో మరి చక్కగా సజీవ సంఖ్యలో ప్రభువారు నిలబెట్టి, మరి ఒకటే ఒకటి లోటు, మరి సొంత గృహం కూడా ఉంటే బాగుండని ఆశపడుతున్నారు బిడ్డలు. అది కూడా దేవుడు ఇస్తాడండి, ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడు. ఎందుకంటే మన దేవుడు బతుకున్న దేవుడు కదా. చచ్చిపోయి సమాధులు ఉంటే భయపడాలి కదా. మన దేవుడు చనిపోయి సమాధిలో లేడు కదా. మన మధ్య ఉన్నారు, మనతో ఉన్నారు, మనలో ఉన్నారు.
మన యేసయ్య మనం ఏది అడిగినా ఖచ్చితంగా చేస్తాడండి. దేవుడు మాత్రం ఖచ్చితంగా మేలు చేస్తాడు. మరి ఆ గృహం కూడా, ఎందుకంటే సొంత గృహం అంటే ఫ్రీగా చేసుకోవచ్చు, ఇంకా ఇంకా 10 మందిని పిలుచుకోవచ్చు, చాలా ప్రశాంతంగా గ్రాండ్గా చేసుకోవచ్చు కదా. మరి సొంత గృహం కూడా బిడ్డకి ఇవ్వాలని మీ అనుదిన ప్రార్థనలో మరి సతీష్ గారి ఫ్యామిలీ కొరకు ఎక్కువగా గృహం కొరకు ప్రార్థన చేస్తారని కూడా నేను మనవి చేస్తున్నాను. వారికి మంచి ఆరోగ్యాలు ప్రభువారు ఇవ్వాలని, వారి బిడ్డల చదువులో దేవుడు తోడుగుండాలి. సతీష్ గారు కూడా చక్కగా బాప్తిసం తీసుకుని ఆ బిడ్డ కూడా మంచి ఆరోగ్యం ప్రభువు దయచేయాలని మీ అనుదిన ప్రార్థనలో వారి జ్ఞాపకం చేసుకుంటారని కూడా నేను తెలియజేస్తున్నా. ఇక్కడ యోహాను సువార్తలో మనం చదువుకున్న వాక్య భాగంలోకి వెళ్తే ఎంత గొప్ప మాట, ఇక్కడ చక్కని మాట వ్రాయబడింది. యోహాను సువార్త 11 అధ్యాయం 40 వచనంలో, అందుకు యేసు, నీవు నమ్మినడల దేవుని మహిమను చూచెదవు, చూస్తావు. అంటే చూడండి, నమ్మితే ఏం చూస్తామంట? దేవుడు చేసే మహిమ. దేవుడు చేసే మహిమ మామూలుగా ఉండదండి. మనుషులు చేసే మహిమలు వేరువేరుగా ఉంటాయి. దేవుడు చేసే మహిమలు చాలా గ్రేట్, చాలా నెంబర్ 1, చాలా గొప్పగా ఉంటాయి. దానికి చేయడానికి, ఆ మహిమలు మనం చూడడానికి మనం తలకిందులు జపాలు చేయవసరం, ఇక్కడి నుంచి అక్కడ డొల్లికి వెళ్ళవసరం, ఇక్కడి నుంచి అక్కడ పరిగెత్తుకెళ్ళవసరం. నమ్ము అంతే, నమ్ము, దేవుణ్ణి నమ్ము, నమ్మితే చాలు. అసలు ఎలాంటి మహిమ చూపిస్తాడంటే చాలా మహిమ. ఎందుకంటే మనుషులు మనం ఎత్తుని బట్టి మనం ఆలోచిస్తాం, మనకున్న స్థితిని బట్టి మనం ఆలోచిస్తాం. మన దేవుడు ఆలోచన ఎంత గొప్పదో తెలుసా? మరి దినవృత్తాంతాల గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి ఉంటుంది. ఏమనంటే, ఆకాశ మహాకాశాలు కూడా ఆయన పట్టజాలవు, భూమి కూడా ఆయన పట్టజాలదు. అంటే భూమి ఎంత ఉంది కొలత వేయగలరా? కొలవగలమా? ఆకాశాన్ని కొలవగలమా? భూమి ఆయనకి సరిపోదంట, ఆకాశం కూడా ఆయనకి సరిపోదంట. అంటే ఆయన ఎంతటి వాడు అసలు, ఆయన ఎంత గొప్ప దేవుడు. ఆయన భూమి పట్టదు, ఆకాశం పట్టదంటే అసలు ఆయన ఎటువంటి దేవుడు. అందుకే జక్కయ్య కూడా అంత దేవుడు అబ్బా, అసలు ఇంత జనం ఆయన చుట్టూరు పడుతున్నారంటే ఆయన ఎలా ఉంటాడు? 6 ఏళ్ళు ఉన్నాయా, 7 ఏళ్ళు ఉన్నాయా, ఇంకేంటండి 2 తలకాయలు ఉన్నాయా, 2 గుండ్లు ఉన్నాయా, చూద్దామని వెళ్ళాడు. ఎవరు? పొట్టి జక్కయ్య గారు వెళ్ళాడు. బైబిల్ గ్రంథంలో ఉన్న జక్కయ్య గారు, సంఘంలో ఉన్న జక్కయ్య గారు కాదు. అంటే దేవుడు ఎంతటి వాడో చూడండి. ఆకాశ మహాకాశాలు పట్టజాలు, భూమి పట్టజాలంటే ఆయన యొక్క స్థితి కానీ, ఆయన యొక్క మరి మహిమ కానీ, ఆయన యొక్క తేజస్సు కానీ, ఆయన యొక్క నిజంగా హైట్ కానీ, వెయిట్ కానీ, అసలు ఆయన సామర్థ్యం కానీ, ఆయన దేవుడు అండి. అసలు ఆయన దేవుడు, యేసు ప్రభు వారు దేవుడు. ఆయనండి మరి మానవ శరీరాన్ని దాల్చుకుని వచ్చేటప్పుడు తను దైవత్వాన్ని తగ్గించుకోవాల, ఆయన మహిమను తగ్గించుకున్నాడు. మహిమను తగ్గించుకుని భూమి మీదకి వచ్చాడు. దైవత్వం మాత్రం తగ్గల. ఎందుకు మహిమను తగ్గించుకున్నాడంటే చూడలేం, అందుకే యేసుప్రభువారిని చూడలేక అక్కడ మోషే ప్రవక్త అంటాడు, ప్రభువా నేను నిన్ను చూడాలి అని అన్నప్పుడు దేవుడు అంటాడు, మోషే నన్ను చూడాలని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? అసలు నన్ను చూడగలవా నువ్వు? నన్ను చూడాలని ఆలోచన నీకు ఎందుకు వచ్చింది అని చెప్పేసి, సరే నువ్వు చూడాలనుకుంటున్నావు కదా నన్ను, అలా అయితే రెండు బండల చాటునండి మోషేని రెండు బండల చాటును పెట్టి నువ్వు నా వెనక భాగాన్ని చూడు, నా ఎదర భాగాన్ని నువ్వు చూడలేవు మోషే, నువ్వు వెనక భాగాన్ని చూడని రెండు బండల చాటును మోషేని దాచి ఇలా ప్రభువారు వెళ్ళారంట దాటుకుంటా. ఆ రెండు బండల చాటును పెట్టి మోషే అప్పుడు వెనక భాగాన్ని చూసినప్పుడు మోషే అండి చాలా నీరసించిపోయినట్టు అక్కడ బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఆయన వెలిగిపోయినట్టు. యేసు ప్రభువారు వెనక భాగాన్ని చూసినప్పుడు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కనబడిందంట మోషేకి. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, అంటే ఆయన ఎంత మహిమగల దేవుడు. అందుకే యేసు ప్రభువారు తన మహిమను తగ్గించుకుని వచ్చాడు. ఎందుకంటే మానవుడు నన్ను చేరుకోలేడు, నన్ను చూడలేని ఉద్దేశంతో మహిమను తగ్గించుకున్నాడు. కానీ దైవత్వాన్ని, పరిశుద్ధతను తగ్గించుకోలేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నీవు నమ్ము చాలు, నువ్వు గనుక నమ్మేవనుకో నేను ఎన్ని మహిమలు చేస్తానో తెలుసా, నీకోసం ఎన్ని అద్భుతాలు చేస్తానో తెలుసా, నీకు ఎన్ని కార్యాలు చేస్తానో తెలుసా, ఎన్ని మేలులు చేస్తానో తెలుసా. కానీ నువ్వు నమ్మటల్లా, నువ్వు విశ్వసించట్లా, నువ్వు నన్ను చూడట్లా, నువ్వు నా దగ్గరికి రావటల్లా, నువ్వు నమ్మట్లేదు కాబట్టి మహిమను చూడలేకపోతున్నావు అని దేవుడు ఇక్కడ అంటున్నాడు. లాజరు చనిపోయాడు, బైబిల్ గ్రంథంలో లాజరు చనిపోయాడు. చనిపోయినప్పుడు మరియా మాతలు అంటున్నారు, ప్రభువా అసలు ఈ కీడు జరిగేది కాదు, ఎందుకు ఇలా జరిగిందంటే నువ్వు లేవు కాబట్టి జరిగింది. అంటే ప్రభువారు లేకపోతే మనకేం జరుగుద్దని అర్థం? కీడే జరగవచ్చు, నష్టమే జరగవచ్చు, బాధే జరగవచ్చు, కష్టమే జరగవచ్చు, ఏదైనా ఏ ప్రాబ్లం ప్రభు లేకపోతే. అందుకే అది గ్రహించి మరియా మాతలు అంటారు, నువ్వు ఎక్కడుంటే అసలు జరగదుగా, నువ్వు లేవు కాబట్టి జరిగింది అని అన్నప్పుడు ప్రభువారు వచ్చి, మరియా మరియా అలా అయితే నేను వచ్చాను, నువ్వు గనక నమ్మేవనుకో ఇప్పుడైనా సరే, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అనుకున్నావు, ఏడుతున్నావు, ఇప్పుడైనా సరే నేను అది బాగు చేస్తాను, నేను లేపుతాను, నువ్వు నమ్మేవనుకో లేచిపోతాడు అన్నాడు. మరి అంటుంది, నమ్ముతున్నానే, ఎప్పుడు పునరుద్ధానం మందు లెగిస్తాడని నమ్ముతున్నాను. పునరుద్ధానం ఎప్పుడు? రెండో రాకడ యేసు ప్రభు వచ్చిన తర్వాత బోరు ఊదుతాడు కదా, ఆ బోరు ఊదేటప్పుడు లెగుతాడు, అది నమ్ముతుంది మరియా. అది కాదమ్మా, ఇప్పుడు నమ్ము, ఎప్పుడో నేను వస్తానా సంగతి తెలుసు నాకు, కానీ ఇప్పుడు నమ్ము, అది జరుగుద్ది. ఇప్పుడు నమ్ముతున్నావంటే, మరి నిజంగా నమ్ముతున్నానంటే అప్పుడు అంటున్నాడు, నువ్వు నమ్మితే గనక దేవుని మహిమను చూస్తావు. అలాగే నమ్ముతున్నాను ప్రభు అనగానే యేసు ప్రభు ఏం చేశారని వెంటనే అక్కడ చిన్న మాటే చెప్పారు, లాజరు బయటికి రా అని చెప్పారండి. చచ్చిపోయిన 4 రోజులు మురిగిపోయిన శవం కూడా బ్రతికి బయటకు వచ్చింది. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. అంటే నమ్మకం ఉంటే చూడండి, చచ్చిపోయిన వ్యక్తి బతుకుతాడనే కదా.
అసలు చచ్చిపోయిన వ్యక్తి బతుకుతాడండి? చాలా కష్టం అది. అది చాలా అరుదు. ఎక్కడో ఓ చోట మాత్రం జరుగుతుంది, ఎక్కడో ఓ చోట, కానీ అది చాలా అరుదు. జరిగింది అంటే అక్కడ ఎంతో ప్రేయర్ఫుల్ ఉండాలి, ఎంతో ప్రార్థన, ఎంతో పరిశుద్ధత ఉంటేనే కానీ చనిపోయిన వ్యక్తి బ్రతకడం చాలా కష్టం. అంత ప్రేయర్ఫుల్ ఉంటేనే జరుగుద్ది. మరి నిజంగా అటువంటి కష్టమైంది కూడా నీకు జరగాలి, దేవుడు చేయాలంటే ఒకటే నమ్మకం. నమ్మకం పెట్టుకో చాలు. నమ్ము, దేవుడు ఉన్నాడని నమ్ము, దేవుడు మేలు చేస్తాడని నమ్ము, విశ్వసించు, దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు. మరి నమ్ముతున్నామండి, చాలా నమ్మకం ఉంది ప్రభు దగ్గర, మరి జరగట్లేదు అని చాలామంది బాధపడుతుంటారు. నమ్ముతున్నాం, ఆయన ఎందుకు జరగట్లా? ఎలాంటి నమ్మకం తెలుసా? బైబిల్ గ్రంథంలో చూపించిన ఎలాంటి నమ్మకం? అపోస్తల కార్యాలకు రండి. ఎంత నమ్మకం ఉండాలంటే దేవుని మీద. అపోస్తల కార్యం 4వ అధ్యాయంలో, అపోస్తల కార్యం 4వ అధ్యాయంలో చూస్తే 32 నుంచి చదివితే, విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మ గలవారైండి ఎవడును తనకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తలులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. భూములనైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవనికి కొదువలేకపోయెను. చాలండి, ఎంత గొప్ప మాట ఉందో తెలుసు ఇక్కడ. నమ్మన్నాడు. నమ్మటం అంటే ఏంటి? ఎలా నమ్మాలి? నమ్మకం అంటే ఎలా ఉండాలంటే ఆ నమ్మకం గురించి ఇక్కడ చెప్పారు. ఈ రోజున చాలామంది కూడా దైవజనులు అని చెప్తున్నారు మాట ఏంటంటే, దశం భాగాలు కాదు, దశం భాగాలు ఇవ్వవసరంలే, మరి ఏమి ఇవ్వాలి అని అంటే భూముల్ని ఆస్తుల్ని అమ్మేసి ఇచ్చేయమని చెప్తున్నారు. దశం భాగం అంటే కొంచెమే, కానీ భూముల్ని ఆస్తులు కూడా ఇవ్వాలి అని అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు అని చెప్పేసి చాలామంది దైవజనులు చెప్తున్నారు. అసలు నిజంగా వాస్తవాన్ని చెప్పాలంటే ఆ మాట ఎందుకు చెప్పారో తెలుసా? ఆ మాట ఎందుకు చెప్పారంటే ఇక్కడ భూముల్ని ఆస్తుల్ని అమ్మి ఇవ్వటం అంటే అది సాధ్యం అవుతుందా? అవుతుందా? రోజా గారు అస్సలు తల తిప్పేస్తున్నారు. అవదంటే అవదు, అది సాధ్యపడదు, పడదు. కానీ ఎప్పుడు సాధ్యపడదో తెలుసా? అంటే ఇక మనకి ఏ ధ్యాస, ఏ ధ్యానము, ఏ ఆలోచన, ఏ తలంపు, సొంత ఆలోచన, సొంత పెత్తనాలు, సొంత స్వభావం, సొంత బుద్ధి, ఇక ఏది ఉండకూడదు. దేవుడే నాకు అండ, దేవుడే నాకు దిక్కు, దేవుడే నాకు ఆధారం. ఇప్పుడే దేవుడు బోరుదాడు అనుకో, వెళ్ళిపోవటానికి ఎంతమంది సిద్ధం?
ఇవన్నీ ఎక్కడ వదిలిపెట్టారు? మనసు పీకులాడుతుందా? చూడండి ఎంత నమ్మకమో చూడండి. ఆస్తులు అమ్మి ఇవ్వమన్నాడు అంటే ఎందుకన్నాడు ఆ మాట తెలిసి? ఇక నీకు ఈ లోకం మీద ఆశ చచ్చిపోవాలంతే. ఈ లోక ఆస్తుల మీద, అంతస్తుల మీద, డబ్బు మీద, లోకం మీద, లోక క్రియల మీద, ఇంకేంటండి ఈ లోక వెండి బంగారాల మీద, ఈ లోక మరి బంధాల మీద, బంధుత్వాల మీద, ప్రేమల మీద, ఈ లోకం ఉన్న వాటిలో ఏది ఉందో సరే వాటన్నిటి మీద మరి నిజంగా మనసు ఉండకూడదు. కేవలం దేవుని మీదే మనసు ఉండాలి. ఆ దేవుని మీద మనసు అంటే ఎంత నమ్మితే మొత్తం ఇచ్చేస్తారు చెప్పండి? ఎంత నమ్మితే మొత్తం ఇస్తారు? అది మామూలు విషయం కాదు. కానీ ఆ మాట నిజమండి, వాస్తవం. ఆస్తులు ఇమ్మని కాదు అక్కడ, నువ్వు వీటన్నిటికంటే ఇవన్నీ కాదు, దేవుడే ముఖ్యం, దేవుడే ముఖ్యం అంతే. ఆయన తర్వాత ఏదైనా, ఆయన తర్వాతే నీ కడుపైనా సరే, నీ కుటుంబమైనా సరే, ఏదైనా సరే ఆయన తర్వాత ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఆయనకే ఇవ్వాలి. అంత పూర్తిగా ఆయన మీద నమ్మకం కలిగినప్పుడు ఇవన్నీ ఎందుకు అనిపించదు? అవునా కదా? ఏముంది ఇవన్నీ? అంత గొప్ప దేవుడే ఉంటే కదా, అంత గొప్ప తండ్రి మనకుంటే ఇవన్నీ ఏముంది అని అనిపించినప్పుడు వేస్ట్ అనిపించిందా లేదా? అందుకే ఆ మాట చెప్పాడు. ఈ మాట ప్రభువారు కూడా ఓకే చేశారా? చూద్దాం, అది కూడా లూకాసువార్తలోకి రండి. అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు, అంటే అంత నమ్మకం కలిగి ఇక దేని మీద నీకు ఉండకూడదు ఆశ, దేని మీద ఉండకూడదు అని అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు. కానీ ఆ మాటను ప్రభువారు ఓకే చేశారా? లూకాసువార్త 18 అధ్యాయంలో చూస్తే, లూకాసువార్త 18 అధ్యాయంలో 22 నుంచి చూడండి. యేసు విని, నీకింకా ఒకటి కొదువుగా నున్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగునను, నీ వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. ఇక్కడ ఒక మరి అధికారి వచ్చి అంటున్నాడు, సద్బోధకుడా, నేను నిత్య జీవాన్ని చేరుకోవాలి, ఆ రాజ్యం చేరుకోవాలి, నన్ను ఏం చేయమంటావు అని అంటే ప్రభువారు కొన్ని కొన్ని మాటలు చెప్పారు. నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగిలొద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు, నీ తల్లిదండ్రులు సన్మానించి ఇవన్నీ చేయంటే అన్నీ నేను కరెక్ట్గా చేస్తున్నాను. చాలా మంచోడే కదా, అన్నీ కరెక్ట్గా చేశాడని చాలా మంచోడే కదా, మంచోడేనా? చాలా మంచోడే. కానీ ఎంత మంచి ఉంటే ఒకటి మాత్రం లేదు. ఏంటిదా ఒకటి? ధనమోహం ఉంది, ఆస్తి మీద ప్రేమ ఉంది, డబ్బు మీద ప్రేమ ఉంది. ఈ ప్రేమ ఉండడం వల్ల దేవుడు అదొక్కడు చూశాడు. ఓకే చేశాడో లే దేవుడు ఏమన్నాడు? నీకున్నది అమ్మి బేదలకి ఇచ్చేసి నువ్వు నన్ను వెంబడించు. అపోస్తలుడైన పౌలు గారు చెప్పింది ప్రభువారు ముందే ఓకే చేశారా? ప్రభువారు ఓకే చేసిన తర్వాత పౌలు గారు ఆ మాట చెప్పారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం, thank you. Yes, అంటే ఎంత నమ్మకం పెట్టుకోవాలి దేవుని మీద అసలు చూడండి భక్తులారా.
బిడ్డలారా, ఎంత నమ్మకం ఉండాలి, అసలు ఎంత విశ్వసించాలి, ఎంత నమ్మాలి. ఎందుకంటే ఎందుకు నమ్మాలి ప్రభువారిని అంటే, ఆయన మహిమా కార్యాలు చేసే దేవుడు, ఆయన దేవుడు గనక, ఆయన బ్రతుకున్న దేవుడు గనక, సర్వశక్తిమంతుడు గనక, ఆది సంభూతుడు గనక, నిన్ను నన్ను సృష్టించాడు గనక, అలాగే భూమిని ఆకాశాన్ని సృష్టించాడు గనక దేవుణ్ణి నమ్మాలి. దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఇలా నమ్మితే మరి ఏం జరుగుతుంది? చకచక మరి నిజంగా మనందరం కూడా ప్రభువారిని నమ్మాము. నమ్మటం ద్వారా ఎన్నో కార్యాలు మనం చూస్తున్నాం కదా, ఎన్నో మేలులు మనం చూస్తున్నాం, ఎన్నో అద్భుతాలు చూస్తున్నాము. ఈరోజు మనమే కాదు ఆరాధన పెట్టేది, బైబిల్ గ్రంథంలో కూడా అబ్రహాం పెట్టాడు ఆరాధన, నమ్మి ఆరాధించాడు ప్రభువారిని, బిడ్డల్ని సంపాదించుకున్నాడు, అలాగే సమృద్ధిని సంపాదించుకున్నాడు. లోతు నమ్మాడు, నిజంగా సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనం అయిపోయిన కుటుంబం సేవ్ అయిపోయింది కదా. అలాగే చూసిన షూనేమీయురాలు నమ్మింది, చచ్చిపోయిన కుమారుని బ్రతికించుకుంది. అలాగే చూసినట్లయితే సౌలు బెన్యామీను కుటుంబం నమ్మింది దేవుణ్ణి, మరి నిజంగా గాడిదలు కాసుకున్న అతను మహారాజు అయ్యాడు. దావీదు నమ్మాడు దేవుణ్ణి, గొర్రెలు కాసుకున్న అతను మహారాజు అయ్యాడు కదా. ఇలా దానియేలు నమ్మాడు, సింహాల బోను నుంచి తప్పించబడ్డాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగో నమ్మారు, అగ్నిగుండంలోంచి తప్పించబడ్డారు. యోనా నమ్మాడు, భూగర్భంలోకి వెళ్ళిన తర్వాత యోనా నమ్మాడు, భూగర్భంలో నుంచి చచ్చిపోకుండా దేవాది దేవుడు చేప కడుపులో భద్రపరిచాడు. దేవునికి స్తోత్రం. Thank you. Yes, లాజరు నమ్మాడు, భూమిలో నుంచి బ్రతికి బయటకు వచ్చాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఇవి మానవులు చేస్తారా? ఇవి మనుషులు చేస్తారు. ఈ కార్యాలు మనుషులు చేయగలరు. దేవాది దేవుడే కదా. దేవుణ్ణి నమ్మితే ఇది ఇటువంటి కార్యాలు జరుగుతాయి. అంటే జరగంది కూడా జరుగుద్ది, అవ్వంది కూడా అవుతుంది. మరి దేవుణ్ణి ఎంతమంది నమ్మారు, ఆరాధన పెడుతున్నారు. మరి ఆ మార్తలేంటి, ఎంతోమంది బిడ్డలు ఆరాధన పెట్టి మరి దేవుణ్ణి నమ్మి ఆ రీతిగా స్తుతిస్తున్నారు కనుక దేవుడు వారి పట్ల చాలా చాలా అద్భుతాలండి. మనుషులు చేయలేని కార్యాలు దేవుడు వారికి చేశారు. మరి మనుషులమైన మనము ఈ రోజున బ్రతికి జీవిస్తున్న మనము కూడా నమ్మితే దేవుడు ఎటువంటి మేలు చేస్తారు. చకచక నాలుగు మాటలు మనం ఇక్కడ నమ్మితే దేవుని మహిమను చూస్తానని ప్రభువారు చెప్పారు. మరి చాలామంది దేవుని దశంభాగాలు ఇవ్వటానికి మరి నమ్మకం ఉండదు. దేవునికి ఇస్తే నాకు బాగుంటుంది, దేవునికి ఇస్తే నాకు తక్కువ చేయడనే విశ్వాసం ఉండదు. దశంభాగాలు ఇవ్వలేనప్పుడు పూర్తిగా ఇవ్వగలరా? దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? పూర్తిగా నీకు నువ్వు నన్ను నాకు అప్పగించుకోవాలి అంటే అంత నమ్మికలోకి నువ్వు రావాలి. ఫస్ట్ స్టెప్ దశంభాగు, తర్వాత ఆరాధన, తర్వాత పూర్తిగా దేవునికి అంకితం అవ్వాలి. అంకితం అవుతే, ఎక్కడ అంకితం అవుతే అక్కడికి చేరుకోగలం. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఇది మాత్రం ఖచ్చితంగా జరగాలండి. ఇది మాత్రం జరిగితేనే మనం నరకంలో పడకుండా పరలోక రాజ్యం చేరుకుంటాం. బిడ్డలారా, ఎంత భక్తి చేసే దేనికండి, ఎంత ప్రయాసపడే దేనికండి, ఎంత ఖర్చు పెట్టేది, ఉపవాసాలు చేసేది, ప్రార్థన చేసేది, పరిశుద్ధంగా జీవించేది దేనికోసం అండి? ఈ లోకంలో బతకడానికేనా? ఈ లోకం కోసం పాకులాడే, ఈ లోకం ఈ జానుడు పట్టు కోసం ఇంత కష్టపడే అవసరం లేదు.
ఆ లోకం చేరుకోవడానికే కదా ఇంత భక్తి. ఆ లోకం చేరుకోవాలంటే ఖచ్చితంగా ఆయన నమ్మాల్సిందే, ఆయన చెప్పింది చేయాల్సిందే. అప్పుడే మన జీవితాలు బాగుపడతాయి. ఇక్కడ హ్యాపీగా ఉంటాము, పరలోకంలో కూడా దేవుడు మన ఆత్మ నరకంలో పడేయకుండా కోటాను కోట్ల సంవత్సరాలు నిత్యము జీవించే కృపనిస్తాడు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, రోమీయులు రాసిన పత్రిక 3:24లో నమ్మితే దేవుని మహిమను చూస్తాం. ఇక్కడేమంటున్నాడు? నమ్మితే నీతిమంతులుగా తీర్చబడతాము. నమ్మితే ఎలా తీర్చబడతాము? నీతిమంతులుగా. నీతిమంతుల్ని దేవుడు విడిచిపెడతాడండి? విడిచిపెట్టాడు. మరి సామెత గ్రంథంలో వ్రాయబడింది, మరి నిజంగా నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి. నీతిమంతుల ఇల్లు ఎలా ఉంటుంది? గొప్ప ధననిధి. నీతి మన ప్రాణాన్ని రక్షిస్తుంది. నీతి మన బిడ్డలను అభివృద్ధి చేస్తుంది. నీతి మనకి బ్రతుకునిస్తుంది. నీతి మనకి జీవాన్ని ఇస్తుంది. నీతి మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. నీతి మనకి స్వస్థత కలిగజేస్తుంది. అందుకే నువ్వు నమ్మేవనుకో దేవుడు ఏమిస్తాడు? నిన్ను నీతిమంతులుగా తీర్చిదిద్దుతాడు. ఎలా తీర్చుతాడండి? నీతిమంతం. ఏదన్నా మట్టి అంటిందనుకో సబ్బేసి రుద్దగలం, సర్పేసి రుద్దగలం. శరీరానికి అంటిన మట్టిని, అలాగే బాడీకి అట్లా వస్త్రాలకి అంటిన మట్టిని, కానీ ఆత్మకంటిన మట్టిని దేంతో రుద్దుదాం? ఎలా పోయిద్ది? అది పోవాలంటే ఖచ్చితంగా దేవుణ్ణి నమ్మాలి. నమ్మి విశ్వసిస్తే కనుక ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడు, నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. అలాగే మార్కు సువార్త 16:16 రక్షణ కలుగుద్ది. నమ్మితే ఏం కలుగుద్ది? నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడా లేదా? నమ్మి కనుక నువ్వు బాప్తిసం తీసుకున్నావు అనుకో, దేవుడు నా సొంత రక్షకుడు అని అంగీకరించావు అనుకో, దేవుడు అంటే ఏం చేస్తాడు? నిన్ను రక్షించుకుంటూ ఉంటాడు. ఇక ఎందుకంటే నువ్వు ఆయన సొంతం అయిపోయావుగా, ఆయన బిడ్డవైపోయావుగా, నిన్ను రక్షించే బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఇక దుష్టుడి చేతులు నిన్ను పడకుండా కాపుగాసే దేవుడు ఆయనే. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, నమ్మితే దేవుడు ఏమిస్తాడు? నీతిమంతులుగా తీర్చిదిద్దుతాడు. రెండోది దేవుడు ఏమిస్తాడు? రక్షణ ఇస్తాడు నమ్మితే. అలాగే మూడోదిగా చూస్తాం, మార్కు సువార్త 9:23 వచనంలో మరి సమస్తమును సాధ్యపరిచే దేవుడు. నమ్మితే ఏం చేస్తాడు? సమస్తాన్ని సాధ్యం చేస్తాడు. అందుకే సమస్తం సాధ్యము. మన నిజంగా మనం ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటాం కదా, ఏదో ఒకటి కార్యం ఆగుతూ ఉంటుంది. కానీ దేవుణ్ణి అంట నమ్మితే సమస్తాన్ని కూడా ఏం చేస్తాడు? సాధ్యపరుస్తాడు. ఆయనే సమకూడి జరిపిస్తాడండి. నమ్మిన వారిని ఎప్పుడు ఆయన సిగ్గుపరచడు. సమస్తాన్ని కూడా సాధ్యపరుస్తాడు. అలాగే చూసిన యెషయా గ్రంథం 30:15 వచనంలో నమ్మితే ఏమిస్తాడు దేవుడు అంటే బలము కలిగి చేస్తాడు. నమ్మితే ఏం కలిగి చేస్తాడండి? బలము. అయ్యో నేను బలహీనునే, నా వల్ల ఏమవట్లేదే, నేను ఈ కూటం పెట్టలేనే, ఈ ప్రార్థన చేయలేకపోతున్నాను, ఈ పరిచర్య చేయలేకపోతున్నాను, ఈ గుప్పులిప్పలేకపోతున్నాను అని అనుకుంటున్నావా? దేవుని నమ్ము చాలు.
ఆయన బతుకున్నాడు. అసలు మన దేవుడు బతికి మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు. అసలు ఏం చేయ, అసలు నమ్మంతే, పూర్తి దృష్టి పెట్టు అంతే, పూర్తి దృష్టి అంతా ఆయన పెట్టు, ఆయన మీద పెట్టేసే, ఆయన మీదే గురి పెట్టు. అసలు ఆయన నమ్మితే ఎంత బలం ఇస్తాడండి. గిద్యోను యుద్ధం ఎదురుగుండా జరగడానికి సిద్ధంగా ఉంది. గిద్యోను ఇలాగ భయం భయంగా బండచాటును నేను అక్కడ కూర్చుని గోధుమలు దొల్లగొడుతున్నాడంట. ఎలాగ యుద్ధం చేయాలి, నేను బలహీనుడు కదా, నేను యుద్ధంలో ఓడిపోతానేమో, చచ్చిపోతానేమో, ఇజ్రాయెల్ నేను ఎలా రక్షించాలి ప్రభువా అని నేను బాధపడుతున్నాడు. ఇజ్రాయేల్ని ఎర్ర సముద్రం దాటించేవే, యోర్దాను నదిని దాటించేవే, బండ నుంచి నీళ్లు పుట్టించేవే, 40 సంవత్సరాలు మన్నానే తినిపించే వాళ్ళకి ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఇప్పుడు ఈ యుద్ధం ఎలాగూ ఎలా చేయాలి, ఇన్ని చేసిన దేవుడు ఎలాగని ఎవరికి చెప్పుకోకుండా బలహీన పడుకోకుండా మనసులో ఆలోచించుకుంటూ గోధుమ దొల్లగొడుతున్నాడంట గిద్యోను. దొల్లగొడుతుండి ఈ లోపు దేవుని దూత గిద్యోని దగ్గరికి వచ్చింది. గిద్యోని దగ్గరికి వచ్చి ఏమంది? పరాక్రమ కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడుగా ఉన్నాడని చెప్పింది. దేవునికి స్తోత్రం. Thank you yes. తర్వాత ఎప్పుడైతే గిద్యోను నిజమే నా దేవుడు గొప్పవాడని నమ్మాడో, నిజంగా గిద్యోనికి గొప్ప విజయం కలిగింది. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you yes. నమ్మితే దేవుడు ఏమిస్తాడండి? బలమిస్తాడు. ఏమిస్తాడు? బలము కలిగి చేస్తాడు. అలాగే చూసినట్లయితే మార్కు సువార్త 16 అధ్యాయం 17వ వచనంలో నమ్మితే సూచనలు కలుగుతాయి. ఏం కలుగుతాయి? సూచక క్రియలు, సూచనలు కూడా దేవాది దేవుడు మనకి చూపిస్తాడు. అంటే చాలామంది దేవుడికి పరీక్ష పెడతా ఉంటారు కదా, అంటే అపనమ్మకస్తులు ఏం చేస్తారు దేవుడికి? నిజంగా నువ్వు దేవుడివేనంటావయ్యా? ఎన్ని కార్యాలు జరిగినా సరే ఇంకా అపనమ్మకం, ఇంకా నువ్వు దేవుడివేనంటావయ్యా, దేవుడు అయితే ఈ కార్యం చేయి, దేవుడు అయితే ఈ మేలు చేయి, ఇలా అడుగుతుంటారు. ఇలా అడిగిన యోహాను గారు కూడా, బైబిల్ గ్రంథంలో యోహాను గారు కూడా అడిగాడుగా, యేసుప్రభు చనిపోయిన తర్వాత లేచి వచ్చిన తర్వాత శిష్యులందరూ నమ్మారు కానీ యోహాను గారు నమ్మారా? క్షమించండి, తోమా గారు నమ్మలేదు కదా. ఏంటి నిజంగానే దేవుడు లేచాడా అని నేను ఆలోచిస్తున్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? నా వ్రేళ్లలో నా గాయాలు వేలు పెట్టి చూడు అని చెప్పేసి సూచన చూపించాడా లేదా? ఆ గాయాలు చూపించాడా లేదా? అందుకే నమ్మకం నీకుంటే చాలు. నీకు ఒకవేళ నమ్మలేకపోతున్నావేమో సూచన కూడా నీకు చూపిస్తాడు. ఆ సూచనలు కూడా నీకు బయలుపరుస్తాడు, దేవుడు చూపిస్తాడు. అందుకే నమ్మితే దేవుడు సూచనలు కూడా చూపిస్తాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 40లో కూడా దేవుని మహిమ ఇందాక చదువుకున్నాం కదా, దేవుని మహిమను మనం చూస్తాము. అలాగే మరి కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనంలో నమ్మితేనంట దేవుడు సిగ్గుపరచడంట. సిగ్గుపరచనే సిగ్గుపరచడు. సలోమికి మరి మగబిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తుంటే 5వ నెల తీసుకెళ్తున్నారండి. తీసుకెళ్ళేటప్పుడు చర్చిలు అందరూ ఉన్నారు, విశ్వాసులు అందరూ ఉన్నారు. విశ్వాసులు అందరూ ఉన్నప్పుడు కుర్చీలో కూర్చోబెట్టాము, అన్నీ పెట్టాము, ఇక అందరూ ఉన్నారు.
అయ్యగారు ఫస్ట్ నన్ను ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన చేయమంటే సంఘమంతా ఉన్నారు, అక్కడ చుట్టాలు ఉన్నారు. నేనేమో గట్టిగా బలంగా ప్రార్థన చేసా, ప్రభువా నువ్వు మగపిల్లోడిని ఇస్తావయ్యా, కార్యం చెయ్యయ్యా, మేలు చెయ్యయ్యా అని కొంచెం బలంగా ధైర్యంగా చేశాను అనమాట ప్రార్థన. చేసిన కాడి నుంచి నాకు గుండెలో దేవుడిస్తాడని నమ్మకమే. మా పిల్లడు పుట్టబోయాడు అనుకో, అమ్మగారు ఇంత బలంగా చేశారు ప్రార్థన ఏంటో నాకు అది గుర్తొచ్చిందండి. అది గుర్తొచ్చి ప్రభువా మా పిల్లడు పుట్టాలయ్యా, కార్యం జరగాలయ్యా, మరి నేను ఆ రోజున అంత బలంగా చేశాను ప్రార్థన మందిరంలో అందరి ముందు చుట్టాల ముందు, మరి సిగ్గుపరిచే దేవుడు కాదు ప్రభు అని ప్రార్థన చేసుకున్నాడు. దేవుడు ఆల్రెడీ ఆమెకి నెల తప్పిన రెండో నెలలోనే నాకు కనిపించింది, మా పిల్లడే పుడతాడు పలానా రోజున పలానా తారీఖున అన్నప్రసన్న కూడా కనబడింది. కానీ ఎక్కడో కొంచెం బాధ, మరి మగపిల్లోడు కలుగుతాడో లేదో అనే భయం. అయినా సరే దేవుని దగ్గర ప్రార్థన చేయడం ద్వారా దేవుడు సిగ్గుపరిచాడండి. సిగ్గుపరచకుండా చక్కని మగ బిడ్డనిచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఇలా సహోదరి సహోదరుడా చెప్పుకుంటే దేవుని నమ్మితే చాలండి. దేవుడు మనల్ని వేలు ఎకరాలు, ఆస్తులు పాస్తులు, మేడల మిద్దెలు, ధనధాన్యాలు ఏదేదో అడగట్లేదు. కానీ మరి నిజంగా దేవుని నమ్మితే చాలు, దేవుడు చాలా కార్యాలు చేస్తాడు. కీర్తన 28 అధ్యాయము 5వ వచనంలో కూడా మరి దేవుడు మరి దేవుని నమ్మితే దేవుడు మనకి సహాయం చేస్తాడని వ్రాయబడింది. అదే కీర్తన గ్రంథం 37 అధ్యాయం 5వ వచనంలో మరి కార్యాలు నెరవేర్చే దేవుడు దేవుని నమ్మితే. అలాగే కీర్తన గ్రంథం 32 అధ్యాయం 10వ వచనంలో కృప ఆవరింపజేసే దేవుడు. దేవుడు నమ్మితే దేవుడు మనకంటే ఏమిస్తాడు? కృపను కూడా ఇస్తాడంట. అలాగే కీర్తన గ్రంథం 125 అధ్యాయం 1వ వచనంలో మరి యెహోవాను నమ్మితే కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే దేవుడు నిలబెడతాడు నమ్మకం ఉంటే. అలాగే 2 దినవృత్తాంతం 20 అధ్యాయం 20 వచనంలో కూడా స్థిరపరిచే దేవుడు. నమ్మితే ఏం చేస్తాడు? స్థిరపరిచే దేవుడు. స్థిరపరిచే దేవుడు కదా మన దేవుడు. ఎటువంటి దేవుడు? స్థిరపరచువాడు, బలపరచువాడు, ఘనపరచువాడు, పడిపోయిన చోటే నిలబెట్టే దేవుడు. నిజంగా దీనికి ఏమి తలకిందులు జపాలు చేయాలి, మనలోనే ఉండాలి నమ్మకం. ఇదేంటండి మరి దేవుడు ఎన్ని ఏం అడగట్లేదు, నమ్మితే చాలంటారు. మరి ఈ దశంభాగాలు ఎందుకు, ఈ కోటాలు ఎందుకు కదా, ఈ మొక్కుబళ్ళు ఎందుకు అనుకోవాలి, ఈ కానుకలు ఎందుకు ఇవ్వాలి మరి అని అంటే మనం బతకడానికి. నమ్మితేనేమో ఈ లోకంలో భూమి మీద మనం హ్యాపీగా బ్రతకడానికి, అసలు ఈ నమ్మకం అనేది ఆ లోకాన్ని చేరడానికి. ఈ కోటాలు ఎందుకు, ఈ దశంభాలు ఎందుకు, ఈ మొక్కుబళ్ళు ఎందుకు, ఈ ప్రథమ ఫలాలు ఎందుకంటే బతుకున్నప్పుడు మనం తినాలి, బతకాలి కదా, అటు కోసమే చేసుకునేది. దశంభాగాలు ఇస్తే సమృద్ధి ఉంటుంది, కానుకలు ఇస్తే కార్యం జరిగిందా లేదా? కుష్ఠవ్యాధిగ్రస్తుడు ఏమి ఇచ్చాడు? కానుక ఇచ్చాడా? స్వస్థతలు జరుగుతాయి. అలాగే చూసినట్లయితే ప్రథమ ఫలాలు మనకు సమృద్ధి పనులు రావటానికి, ఈ కోటాలు ఆరోగ్యాలు ఉండటానికి, ఏ దుష్టుడు మన ఇంట్లో ఉండడానికి, ఇవన్నీ ఎవరు చేస్తున్నా? దేవుడు చేస్తున్నావా?
ఎవరు చేస్తున్నాం? మన కోసం మనం చేసుకునేది అంతే. కానీ ఆ లోకాన్ని చేరుకోవడానికి పూర్తి నమ్మకం, పరిశుద్ధత, యథార్థత ఉండాలి. ఈ లోకంలో బతకడానికి కూటాలు, దశమాలు, మొక్కుబళ్ళు, ప్రథమ ఫలాలు, ప్రతిష్టార్పణలు ఈ లోకంలో బతుకున్నంత వరకు మనం హ్యాపీగా బ్రతకడానికి నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you. ఈ రీతిగా మేము చేస్తున్నాము, మీరు కూడా అలా చేయమని మేము బోధిస్తున్నాం. ఎందుకంటే అందరూ బాగుండాలి కనుక, మరి నిజంగా అందరూ క్షేమంగా ఉండాలి కనుక మేము చేస్తున్నాం, మీరు కూడా అలాగే చేస్తున్నారు. చాలామంది కూడా మరి నిజంగా ఆ రీతిగా చేయడం ద్వారా దేవాది దేవుడు ఈనాటి వరకు మన సజీవ సంఖ్యలో నిలబెట్టారు. ఇంకా సతీష్ గారు అనే వారి బిడ్డలు కూడా పూర్తిగా ప్రభు మీద ఆధారపడి, పూర్తిగా ప్రభు నమ్మి విశ్వసించి దేవుడు ఏ మాట చెప్తే ఆ మాట తూచ తప్పకుండా చేయండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సర్వదా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడని ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.